నెల్లూరు జిల్లా కోవూరు మండలం పెద్దపడుగుపాడు పంచాయతీలోని పోలేరమ్మ గుడి వద్ద ఉన్న వాటర్ ట్యాంక్ దగ్గర వీపీఆర్ ఫౌండేషన్ సహకారంతో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆధ్వర్యంలో మినరల్ వాటర్ ప్లాంట్కు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండలంలోని టీడీపీ నేతలందరూ కలిసి పూజా కార్యక్రమం చేశారు. మహాలక్ష్మమ్మ అమ్మవారికి, పోలేరమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించి శంకుస్థాపన చేశారు. టీడీపీ మండల అధ్యక్షుడు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ సేవా కార్యక్రమాలంటే గుర్తుకొచ్చేది వీపీఆర్ ఫౌండేషన్ అని ఆయన పేర్కొన్నారు. అడిగిన వెంటనే వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా మినరల్ వాటర్ ప్లాంట్ను, ట్రైసైకిల్స్ను, ఉద్యోగ అవకాశాలను కల్పించడం జరుగుతుందన్నారు. ఆ వీపీఆర్ దంపతులకు భగవంతుడు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థించారు. గ్రామ టీడీపీ నాయకులు మాట్లాడుతూ కోరిన వెంటనే వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా వాటర్ ప్లాంట్ను అందజేస్తున్న వీపీఆర్ దంపతులకు గ్రామ ప్రజల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పడుగుపాడు ఇన్ఛార్జ్ జట్టి మధుసూదన్ రెడ్డి, పడుగుపాడు టీడీపీ అధ్యక్షుడు రమేష్, మండల టీడీపీ మాజీ అధ్యక్షులు ఇంకా మల్లారెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు దారపులేని శ్రీనివాస నాయుడు, వినుకోట రాఖీ, జంబేటి పెంచలయ్య తదితరులు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
కోవూరు మండలంలోని పెద్దపొడుగుపాడు పోలేరమ్మ సెంటర్ దగ్గర వీపీఆర్ ట్రస్ట్ ద్వారా వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి శంకుస్థాపన చేయడం జరిగింది. దీనికి సంబంధించి కార్యకర్తలు, ఇక్కడున్న టీడీపీ అభిమానులు ప్రతి ఒక్కరూ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేము పాల్పంచుకోవటం మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు వీపీఆర్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవలు అందిస్తూ ఉన్నారు. ట్రైసైకిల్స్ అయితేమి, పిల్లలకి స్కూల్ వసతి అయితేమి, వాటర్ ప్లాంట్స్ అయితేమి, ఎన్నో సేవా కార్యక్రమాలు పాల్పంచుకుంటూ ఉన్నారు. ఆ ఈపీఆర్ దంపతులు ఇద్దరు చల్లగా ఉండాలని చెప్పి ఈ పొడుగుపాడు గ్రామ ప్రజల ద్వారా కోరుకుంటూ, ఆ భగవంతుడిని ఆశిస్తూ, ఈ కార్యక్రమం, ఇలాంటి కార్యక్రమాలు చేపట్టిన ఈపీఆర్ ట్రస్ట్కి, ఈపీఆర్ కుటుంబ సభ్యులకి మేమందరం కూడా రుణపడి ఉంటామని చెప్పేసి మీ సభాముఖంగా తెలియపరుస్తాం.
ఈరోజు విపిఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో మేడం గారు ఎలక్షన్ ప్రచారంలో ఉన్నప్పుడు ఈ ట్యాంక్ని చూపించి, ఈ ఏరియాలో వాటర్ ప్లాంట్ కడితే బాగుంటుందమ్మా, ఇక్కడ చాలామంది హరిజన గిరిజనులు మరియు బడుగు బలహీన పేదలు ఉన్నారమ్మా, వారికి 15 రూపాయలు పెట్టి బయట తెచ్చుకోలేని పరిస్థితి ఉంది, ఖచ్చితంగా ఇక్కడ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని చెప్పి ఈ అరుగు దగ్గరే అడిగాము. అడిగిన వెంటనే ఆ రోజు స్పందించింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని సంవత్సరం తర్వాత ఈ పడుగుపాడు గ్రామంకి వచ్చినప్పుడు, అమ్మ మీరు గతంలో మాటిచ్చున్నారు, ఖచ్చితంగా మీరు చేయాలంటే వెంటనే ఈ ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాటు చేసినటువంటి విపిఆర్ ట్రస్ట్ మరియు మా మేడం ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. కోవూరు నియోజకవర్గం, కోవూరు మండలం, పెద్దపొడుగుపాడు మన పోలేరమ్మ అరుగు వద్ద వీపీఆర్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో వీపీఆర్ వారి సౌజన్యంతో ఆర్ఓ మినరల్ వాటర్ ప్లాంట్ శంకుస్థాపన కార్యక్రమం పొడుగుపాడు పోలేరమ్మ అరుగు వద్ద శంకుస్థాపన కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన కోవూరు మండలంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, కార్యకర్తలు, పొడుగుపాడు నాయకులు, కార్యకర్తలు అందరూ ఇచ్చేసినందుకు ముందుగా వాళ్ళందరికీ పొడుగుపాడు గ్రామ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ పొడుగుపాడు పరిధిలో వాటర్ ప్లాంట్లు చాలా ఉన్నాయి. ఇక్కడుండే వాళ్ళందరూ వాటర్ ప్లాంట్కి వెళ్ళి కొనుక్కోవాలంటే 15 రూపాయలు వేతనం చెల్లించుకోవాల్సి వస్తుంది, 15 నుంచి 20 రూపాయల దాకా. ఎలక్షన్లో మేడం గారు వచ్చినప్పుడు పొడుగుపాడు పంచాయతీ తరఫున అందరూ నాయకులు చెప్పడం జరిగింది. మా ఈ పొడుగుపాడు పంచాయతీలో మినరల్ వాటర్ ప్లాంట్ ఈ సెంటర్లో పెడితే అందరూ యూజ్ చేసుకుంటారని చెప్పడం జరిగింది. మేడం గారికి చెప్పిన వెంటనే ఖచ్చితంగా ఈ సెంటర్లో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. అందులో భాగంగా వీపీఆర్ ఫౌండేషన్ వారు అడిగిన వెంటనే ప్లాంట్ శాంక్షన్ చేసినందుకు వీపీఆర్ దంపతులందరికీ పొడుగుపాడు గ్రామ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సేవా కార్యక్రమాల్లో భాగంగా మా పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మా నియోజకవర్గ శాసనసభ్యురాలు మనందరి ప్రియతమ నాయకురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మరొక వాటర్ ప్లాంట్ ఇక్కడ ప్రారంభించడం జరిగింది పడుగుపాడు గ్రామంలో. అడిగిన వెంటనే వాటర్ ప్లాంట్లు కావచ్చు, ట్రైసైకిల్స్ ఇచ్చేటువంటి కార్యక్రమాలు కావచ్చు, చిన్నపిల్లల్ని చదివించేటువంటి పరిస్థితులు కావచ్చు, వీపీఆర్ ఆరోగ్య ట్రస్ట్ ద్వారా ఎంతో మందికి హాస్పిటల్ ద్వారా ట్రీట్మెంట్ ఇచ్చేటువంటి పరిస్థితులు కావచ్చు, సేవే పరమావధిగా భావిస్తున్నటువంటి వీపీఆర్ దంపతులు ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేసేదానికి రాజకీయాల్లోకి రాకముందు మునుపు నుంచి, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మరింత బాధ్యతగా ప్రజల యొక్క ఆరోగ్యాలే కాకుండా వాళ్ళ సంక్షేమాన్నే ధ్యేయంగా పెట్టుకొని పనిచేస్తున్నారు. భగవంతుడి దయ వల్ల వాళ్ళు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పని, వాళ్ళకి అండదండగా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి ప్రజానికమే కాకుండా మరీ ముఖ్యంగా మా కోవూరు నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా మనస్సాక్షిగా మనస్ఫూర్తిగా పనిచేస్తారని చెప్పని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈవీ లవర్స్ రోజు రానే వచ్చింది. రాబోయే తరం కోసం తయారైన ఈవీ వావ్ అనిపించే కలర్స్ విడా VX2 Go మరియు విడా VX2 Plus July 14వ తేదీ లాంచింగ్. లాంచింగ్ సందర్భంగా జూలై 14వ తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ 10,000 రూపాయల వరకు డిస్కౌంట్ మరియు 0 డౌన్ పేమెంట్ తో ఈవీ మీ సొంతం. ఫ్రీ బ్యాటరీ రీప్లేస్ ప్లాన్. ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం. ఒక్క ఛార్జింగ్ 100 కిలోమీటర్స్ దూరం. ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం. వివరములకు సరయు హీరో షోరూమ్, జోయాలుక్కాస్ ప్రక్కన, మినీ బైపాస్ రోడ్, రామ్మూర్తి నగర్, నెల్లూరు.